నమో నారసింహ, నమో లక్ష్మీ నరసింహ, ధర్మపురి లక్ష్మీ నరసింహ. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు. దారాసుతాదులా తన వెంట రాలేరు, భృత్యులు మృతిని తప్పింపలేరు. బంధుజాలము తన్ను బ్రతికించుకోలేరు, బలపరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యములెంత గల్గియు గోచి మాత్రం వైనను గొనుచుబోడు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్టన దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ లక్ష్మీ నరసింహస్వామి, ఓ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి, ఈ శరీరము లోకమునందు వెయ్యేండ్లు నిలువజాలదు. ధనమెప్పటికీ నీ శాశ్వతం కాదు. మరణించినప్పుడు భార్యాపుత్రులు వెంటరారు, సేవకులు మరణమును అడ్డగింపజాలరు, బంధువులు బ్రతికింపలేరు. బలపరాక్రములు ఏవియూ పనికిరావు. ఘనమైన సంపదలెన్ని ఉన్నను తుదకు గోచి అయినను కొనిపోలేడు. వెర్రి కుక్కల వంటి భ్రమల్ని విడిచిపెట్టి నిన్ను నిత్యము కొలుచువారే సంతోష సుఖములను బడయగలరు అంటూ శేష శేషప్ప కవి గారు అద్భుతంగా ఉన్న వాస్తవాన్ని ముక్కు బద్దలు కొట్టి చెప్పారు. ఒక్క ముక్కైనా మనం అర్థం చేసుకుని ఈ శరీరం పడిపోయే లోపల నమో నారసింహ నమో భక్తపాల నమో నారసింహ అంటూ స్వామిని సేవిద్దాం, భజిద్దాం, తరిద్దాం. నమో నారసింహ. శ్రీ శేషప్ప కవి గారికి జై.